చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి చిన్న వ్యత్యాసం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుటుంబ సభ్యులందరూ, చంద్రబాబు నాయుడు గారి భార్య, అదేవిధంగా నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారి భార్య, ఆయన కుమారుడు నిన్న తిరుమల వెళ్ళటం జరిగింది. ఎందుకంటే నారా బ్రహ్మాన్స్ పుట్టినరోజు సందర్భంగా తిరుపతి వెళ్ళటం జరిగింది. నారా బ్రహ్మాన్స్ పుట్టినరోజున ప్రతి ఏటా కూడా తిరుమలకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుంది కుటుంబ సభ్యులందరూ. అదేవిధంగా స్వామివారి దర్శనం అయినంతరం అక్కడ ఉన్నటువంటి అన్నదాన సత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి భక్తులతో కలిసి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, ఆయన భార్య, అదేవిధంగా నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారి భార్య అన్నదాన సత్రంలో వచ్చినటువంటి భక్తులతో మాట్లాడుతూ అక్కడ భోజనాలు అవి వడ్డించడం జరుగుతుంది. ప్రతి ఏటా మ్యాక్సిమం వాళ్ళు ఎక్కడున్నా కానీ ఎవరొకళ్ళు వచ్చి దేవాంశ పుట్టినరోజు నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఈ విధంగా చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఆ అన్నదాన సత్రానికి ఎంతో కొంత డొనేషన్ చేసి వెళ్ళటం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం పద్ధతిగా స్వామివారిని వచ్చి దర్శించుకుని వెళ్ళటం జరుగుతుంది ప్రతి ఏటా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాల్సినప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే వచ్చి సమర్పించి వెళ్ళేవారు. యాక్చువల్గా దంపతులు వచ్చి సమర్పించాలి పట్టు వస్త్రాలు స్వామివారికి, అది ఆచారం. ఆ ఆచారాన్ని పాటించలేదు. పోన్లే ఆచారాన్ని పాటించలేదు, అప్పుడు ఎవరూ అడగలేదు. ఆయన ముఖ్యమంత్రి స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఎవరూ ప్రశ్నించలేదు. ఈవెన్ ఆయన అన్య మతస్థుడైనప్పటికీ డిక్లరేషన్ మీద సంతకం పెట్టుకోకుండా ఆలయంలోకి రావటం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఖచ్చితంగా రావాలి అని చెప్తే గుడికే రావటం మానేశారు. తిరుమల లడ్డు ఇష్యూ వచ్చిన తర్వాత ఆయన తిరుమలకి నడిచి వచ్చి స్వామివారిని దర్శించుకుంటానని చెప్పి మొక్కుకున్నారు. కేవలం డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అనే ఉద్దేశంతో ఆయన మొక్కును కూడా పక్కన పెట్టేసి తిరుమలకి రాలేదు. ఆయన అన్యమతస్థుడు, ఒక క్రిస్టియను, మిగిలిన మతాలని గౌరవించాలి. అక్కడ ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయో ఆ నియమ నిబంధనలు అన్నింటినీ పాటించాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు కానీ ఒక మసీదుకి వెళ్ళినా లేకపోతే ఒక చర్చికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటిస్తారు. వాళ్ళ ఆచారాలు, వాళ్ళ సంప్రదాయాలు గౌరవించి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తన భార్య కోసం ఏకంగా తిరుమలకి రాకోకుండా వాళ్ళు ఉన్న చోటే వెంకటేశ్వర స్వామి గుడి సెట్ చేసుకున్నాడు. అంటే తిరుమలకి భార్యను తీసుకొచ్చి పట్టు వస్త్రాలు సమర్పించడం తెలియదు కానీ భార్య కోసం మాత్రం తిరుమల సెట్ చేయించుకున్నారు. మీరు ఎక్కడన్నా చూడండి, ఈ తిరుమల విషయమే కాదు, కుటుంబ సభ్యులందరూ ఎక్కడన్నా ఒక చోట కలిసి ఉండి ఏ చర్చిలో కానీ ఏ మసీదులో కానీ కలిసి ఉన్నట్టు కనిపించారా? తిరుమల విషయమే కాదు, ఆ కుటుంబం ఎంత చిన్నాభిన్నం అయిపోయిందంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నిజంగా బాధేస్తుంది. ఒకవేళ పెద్ద దిక్కైన రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే కనుక ఆ కుటుంబానికి ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. లిటరల్గా తల్లితోని చెల్లితోని గొడవ, మొక్కుకొని గుడికి రారు, సాంప్రదాయాలు ఆచారాలు పాటించరు. ఇదే ఖచ్చితంగా వ్యత్యాసం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఇదే. వాళ్ళు ఏదైతే ఆచారాలు సాంప్రదాయాలు పాటిస్తారో అవి ఖచ్చితంగా పాటిస్తారు. ఏ మతానికి సంబంధించిందైనా ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు అన్ని మతాలని గౌరవించుకుంటూ వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటించుకుంటూ వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ ఆయన్ని గౌరవిస్తారు, ఆయన చెప్పిన సూచనలన్నీ పాటిస్తారు. కాబట్టి ఆ విధంగా అంత పద్ధతి అయిన వస్త్రధారణతో తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకుని అక్కడ ఉన్నటువంటి అన్నదాన సత్రంలో భోజనాలు వడ్డించి వెళ్ళటం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడన్నా చూసారా? జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి భార్య కానీ, ఆయన పిల్లలు కానీ ఒక చోట ఎప్పుడన్నా కలిసి ఉండి ప్రజలకి కనిపించినట్టు ఎక్కడన్నా ఉందా? దీనివల్ల ఒక మంచి విషయం, పాజిటివ్ వైబ్ అనేది జన జనంలోకి వెళ్తుంది. దేవాంశ్ కూడా అలా గుడికి తీసుకువెళ్ళటం వల్ల మన సాంప్రదాయాలు మన ఆచారాలు ఏంటో అతనికి తెలుస్తాయి. దాంతోపాటుగా ప్రజలు కూడా ఎంతో కొంత వాళ్ళు చూసి నేర్చుకుంటారు. అదే ఇంత పెద్ద ఫ్యామిలీలో ఉన్నారో, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారో, ఈయనే ఇంత సింపుల్గా స్వామివారిని దర్శించుకుని అక్కడ ఉన్నటువంటి భక్తులకి ఈ విధంగా సేవ చేసుకుంటూ వెళ్తున్నారు అనే ఒక పాజిటివ్ థింకింగ్ అయితే ప్రజల్లోకి వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని చూసి రాష్ట్ర ప్రజలు ఏం నేర్చుకోవాలి? తల్లితోని చెల్లితోని గొడవ, వాళ్ళతోనే ఆస్తి వివాదాలు, గుడికొస్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టరు, ఆచారాలు సాంప్రదాయాలు ఏవి పాటించరు, ఆయనకి తగ్గ రూళ్ళు ఉంటాయి, ఆ రూల్ రాసుకుని వెళ్ళిపోవటమే. ఇది చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి తేడా.